ఎంఐఎం వర్సెస్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాగ్వాదం జరిగింది, ఇష్యూ అయింది. అక్కడ ఎంఐఎం నేతలు అక్కడ చాలా పెద్ద ఇష్యూని చేశారు. అదేందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముస్లిం నాయకులపై మంత్రి కోమటిరెడ్డి జులుం, సిఏఏపై ప్రశ్నించినందుకు మండిపడ్డ మంత్రి నోరు మూసుకో, నీకు మర్యాద ఇచ్చేదేంటని ఆగ్రహం. మంత్రి ఆదేశాలతో ముస్లిం నాయకుడు అరెస్ట్, నల్గొండ కలెక్టరేట్ ముందు ఘటన అంటూ కూడా నల్గొండ కలెక్టరేట్ ముందు సిఏఏకి what is your state government stand about CAA అని అడిగింది. ఎవరు? ఎంఐఎం నేతలు. అక్కడ జరిగినటువంటి ఆ సిఏఏ గురించి అడగడానికి వస్తేనే ఇక్కడ వాగ్వాదం జరిగింది. అక్కడ సంబంధించినటువంటి ఎంఐఎం నేతను కూడా అరెస్ట్ చేసినట్టుగా వార్త అందుతుంది. తహసీల్దార్పై మంత్రి పొన్నం ఫిర్యాదు, తన కాల్ రికార్డ్ చేసి కౌశిక్ రెడ్డికి పంపారని ఆగ్రహం, చర్యలు తీసుకోవాలని చీఫ్ సెక్రటరీకి ఫిర్యాదు. కళ్యాణ లక్ష్మి చెక్కులను సంబంధించి వైరల్ అయిన ఆడియో. అంటే ఇక్కడ తహసీల్దార్పై ఒక మంత్రి ఫిర్యాదు ఎవరికి చేశారు? చీఫ్ సెక్రటరీకి చేసిండు. ఆయన ఏం చేసిండు? నాతో మాట్లాడి నా ఆడియో కాల్ అనేది కౌశిక్ రెడ్డికి ఎట్లా పంపిస్తాడు, ఆయన మీద ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చారు. అయ్యో, ఎకరానికి రూపాయలు 10,000 పరిహారం ఇస్తాం, మంత్రి తుమ్మల ప్రకటన. రైతుల విపక్షాల డిమాండ్తో దిగొచ్చిన సర్కార్. రైతులు విపక్షాలు, రైతుల తర్వాత విపక్షాల కంటే ముందు ప్రశ్నించింది YRtv Telugu. నష్టపరిహారం ఇయ్యాలి, నష్టపరిహారం కూడా ఎలా ఇయ్యొచ్చో కూడా చెప్పింది. నష్టపరిహారం ఎలా ఇయ్యొచ్చో కూడా చెప్పింది YRtv Telugu. మీరు చూస్తలేరా ప్రజలారా? ఎవరు ప్రశ్నిస్తే దిగొచ్చింది? మనము గతంలో చెప్పుకున్నాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నది ఎవరు? ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు. అంటే బరబ్బర్ మా ఛానల్ చూస్తున్నాడు, మమ్మల్ని కూడా చూస్తూ ఉన్నాడు అని తెలుసు మాకు. ఆయనకు సంబంధించినటువంటి కీలక నేతలు, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కూడా మమ్మల్ని చూస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ నష్టపరిహారం ఎలా ఇవ్వాలి అని కూడా మేము YRtv Telugu క్లియర్గా చెప్పింది. ఇలా ఇస్తే రైతులను కాపాడండి, ఇవి చేస్తే రైతులను కాపాడొచ్చు, పంట నష్ట పరిహారంతో పాటు మరింత సహాయం చేయొచ్చు అని చెప్పి లెక్కలతో కూడినటువంటి నష్టపరిహారం ఇవ్వచ్చు. ఇలా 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 ఇది ఇన్ని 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 దాంట్లో ఇన్ని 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 కత్తెరలు పెడితే ఇలా చెయ్యొచ్చు అని చెప్పి మనం కాంగ్రెస్ పార్టీకి అడ్వైజ్ ఇచ్చినాం. మరి వాళ్ళు చేస్తామని అంటున్నారు. ఇక్కడ విపక్షాల కంటే ముందు రైతుల తరపున మాట్లాడింది YRtv Telugu. అయితే ఇక్కడ ఎకరానికి రాష్ట్ర వ్యాప్తంగా అకాల వర్షాలు, వడగళ్ళ వాన కారణంగా పంట నష్టపోయిన రైతులకు పరిహారం ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఎకరాకు రూపాయలు 10,000 నష్టపరిహారం ఇవ్వనున్నట్లు మంత్రి తెలిపారు. పంట నష్టాన్ని అంచనా వేయాలని అధికారులకు ఆదేశించినట్లు చెప్పారు. అలాగే రాష్ట్రంలో మరో 2-3 రోజులు కూడా అకాల వర్షాలు సంభవించే అవకాశం ఉందన్నారు. రైతులంతా తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. వ్యవసాయ, ఉద్యాన, మార్కెటింగ్ అధికారులు రైతులకు అందుబాటులో ఉండి తగు సూచనలు ఇవ్వాలని ఆదేశించారు. మార్కెట్కు తీసుకొచ్చిన ధాన్యం, మిర్చి సహా ఇతర పంటలు దెబ్బతినకుండా అన్ని జాగ్రత్తలు చేపట్టాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారంటూ కళ్ళాల్లో కానీ అంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చింది. ఈ వార్త ఏదైతే ఉందో ప్రజలారా ఒకసారి గమనించాలి మీరు కూడా, ఎవరు మాట్లాడారు ఏం సంగతి అని. ఈ వార్త ఉన్నది కదా, రైతులకు ఎకరానికి 10,000 రూపాయలు ఇవ్వడానికి కారణం అంటే మేము ప్రశ్నించామని చెప్పి చెప్తా ఉన్నాం. YRtv Telugu ప్రశ్నించింది, YRTV Telugu దీని మీద మాట్లాడింది. ఎవరు స్పందించకముందే రైతులకు న్యాయం చేయండి అని చెప్పింది. మరణించినటువంటి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి రైతులకు ఇవ్వండి అని చెప్పింది. బీమా గురించి చెప్పింది, కల్లుగీత కార్మికుల గురించి చెప్పింది. మొత్తానికి దిగొచ్చింది. మరి ఎప్పుడు అమలు చేస్తారో చూడాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. రైతు వేదన అరణ్య రోదన, నీళ్లు లేక ఎండిన వరి పంట చచ్చిపోతానంటూ రైతు కన్నీళ్లు, పైరును గుండెలకు హత్తుకొని ఆవేదన అంటూ కూడా ఒకటి. కన్నబిడ్డ లాంటి పంటను చూసి కన్నీరు మున్నీరు అవుతున్నారు. రైతు దృశ్యాలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. సూర్యాపేట రూరల్ మండలం ఎర్కారంలోని దుబ్బతాండకు చెందిన ధరావత్ నరసింహ అనే రైతు 5 ఎకరాలలో వరి పంట వేశాడు. అయితే నీళ్లు లేక పంటంతా ఎండిపోయింది. దీంతో చేను మధ్యలో నిట్ట నిలువున కూలిపోయాడు. 5 ఎకరాలు మొత్తం ఎండిపోయింది. మెషిన్ వాళ్ళకు ఏమి ఇవ్వాలి, మందులోకి ఏమి ఇవ్వాలి, మందు తాగి సస్తాను అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ చెబుతున్న మాటలు అరణ్య రోదనయ్యాయి. ఈ వీడియో ప్రముఖ జర్నలిస్ట్ ట్వీట్గా చేయగా BRS working president KTR retweet చేశారంటూ కూడా ఒక వార్త. ఎంత కష్టం వచ్చిందండి తెలంగాణ రాష్ట్రంలో. నీళ్లు, నిధులు, నియామకాల కోసం కొట్లాడుకున్నాం కదా. మరి కొట్లాడుకుంటే ఏమైందండి? నీళ్లు లేక రైతుల పంటలు నష్టపోతూ ఉన్నారు, ఎండిపోతూ ఉన్నాయి. రైతులకు ఎడ్లు వరిసేన్లు తినిపిస్తూ ఉన్నారు, గొర్రెలకు తినిపిస్తూ ఉన్నారు. ఏం చేస్తాం మరి? ఏం చేయలేనటువంటి పరిస్థితి కదా. తెలంగాణ రాష్ట్రంలో నీళ్లు లేకపోతే ఏం చేయలేనటువంటి పరిస్థితి కదా. నిండా నీళ్లుంటేనే వరి పంట చేతికి వస్తుంది. 5 ఎకరాల పంట ఖరాబ్ అయితే ఎంత బాధ అనిపిస్తుంది అంటే, నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వాడిని, నాకు తెలుసు. ఆ మీ ట్రాక్టర్ వాళ్ళకి ఏమి ఇవ్వాలి, మందులోళ్ళకి ఏమి ఇవ్వాలి, కూలోళ్ళకి ఏమి ఇవ్వాలి. రైతు బంధు ఇయ్యక, రైతు బంధు ఇచ్చి ఇయ్యక అంటే ఊర్లో 500 మంది ఉంటే 100 మందికి ఇచ్చి మిగతా 400 మందికి పంగనామాలు పెట్టినటువంటి రైతు బంధు, రైతు భరోసా అవి ఇయ్యక పైసలు, ఆ పైసలు ఉంటేనన్నా కనీసం మందుల పైసలన్నా అవుతుండే, ఆ ట్రాక్టర్ పైసలన్నా అవుతుండే.
ఇది తెలంగాణ రాష్ట్రంలో నీళ్లు లేక రైతు పంట చేనులో పడుకున్నటువంటి అక్కడ ఏడుస్తున్నటువంటి దృశ్యం. ఆగని రైతన్నల ఆత్మహత్యలు. ఆదిలాబాద్లో మరో రైతు బలవన్మరణం. రైతు వ్యతలకు తీర్చే నాదుడే కనబడడం లేదు. అన్నదాతల ఆర్తనాదాలు వినేవాడే లేడు. ఒక్కొక్కరు నేల రాలిపోతున్నా పట్టించుకునేవారే కరువయ్యారు. పంటలు నష్టపోయి అప్పులు తీర్చలేక రోజుకొకరు బలవన్మరణం పాల్పడుతున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో పురుగుల మందు తాగి ఓ రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. తలమడుగు మండలం బరంపూర్ గ్రామానికి చెందిన కాకర్ల ఆశన్న 43 సంవత్సరాలంట అప్పు చేసి 2 ఎకరాల పత్తి సోయా సాగు చేస్తారు. అయితే పంట ఆశించిన స్థాయిలో దిగుబడి రాకపోవడంతో పురుగుల మందు తాగి చనిపోయాడు. దీంతో ఆశన్న కుటుంబం తీవ్ర విషాదంలో మునిగిపోయింది. తమను ఆదుకునే వారే లేరా అని కన్నీరు మున్నీరవుతుంది అంటూ కూడా గడనేమో అన్ననేమో నేను మందు తాగి చచ్చిపోతా అంటున్నాడు, ఈడ అన్ననేమో మందు తాగి చచ్చిపోయాడు. ఆత్మహత్యల మీద ఎవరైనా మాట్లాడుతూ ఉన్నారా? రైతు ఆత్మహత్యల మీద ఎవరైనా స్పందించనున్నారా? ఇక్కడ నష్టపరిహారం గురించి మాట్లాడుతూ ఉన్నారు, మరి ఆత్మహత్యల గురించి మాట్లాడండి. ఓహో, ఆత్మహత్యలు అంటే మీకు వెటకారంగా ఉంటుంది, ఆటో డ్రైవర్లు చచ్చిపోతున్నారు కదా అంటే మీ గవర్నమెంట్ సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు క్యాబ్ డ్రైవర్లు ఎందుకు చచ్చిపోతలేరు, ర్యాపిడో బైక్ డ్రైవర్లు ఎందుకు చచ్చిపోతలేరు, ఆటో డ్రైవర్లే చచ్చిపోతుర్రా అని వెటకారం చేసినటువంటి మాటలు మాట్లాడారు. ఎలా ఎమ్మెల్యే దగ్గర సంప్రదించాల్సి వస్తుంది? ఎలా చెప్పండి? 2 ఎకరాలలో కౌలు తీసుకొని 43 సంవత్సరాలంట పాపం పత్తి సోయా సాగు రెండు చేస్తే రెండు దిగుబడి అంటే దిగుబడి రాకపోవడంతో ఆయనకు ఎక్స్పెక్ట్ చేసినంత రాకపోవడంతో అప్పుల పాలై ఏం చేయాలో తెలియక మరణించినటువంటి ఘటన ఆదిలాబాద్లో కనిపిస్తూ ఉన్నది. బస్సు ఓవర్లోడ్, మహిళకు తీవ్ర గాయాలు. రేవంత్ రెడ్డి సర్కార్ ప్రవేశపెట్టిన మహిళా మహాలక్ష్మి పథకం మహిళల ప్రాణాల మీదకు వస్తుంది. బస్సు ఓవర్లోడ్తో ఖమ్మం జిల్లాలో ఓ మహిళ బస్సులో నుండి పడిపోయారు. ఖమ్మం జిల్లా నెలకొండపల్లికి చెందిన కందరబోయిన రమాదేవి ఖమ్మం వెళ్లేందుకు ఆర్టీసీ బస్సు ఎక్కారు. బస్సులో అప్పటికే ఎక్కువ మంది ఉన్నారు. ఒక్కసారిగా బస్సు కదలడంతో అందులోంచి ఆమె జారి పడినట్టు ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. తీవ్ర గాయాలు పాలైన ఆమెను వెంటనే హాస్పిటల్కి తరలించారంటూ కూడా ఒకటి. ఉచిత మహిళా బస్సు పథకం నేను కల్లారా చూస్తూ ఉన్నా, హైదరాబాద్ సమాజం చూస్తూ ఉన్నది. అంటే గ్రామ స్థాయిలో ఎలా ఉన్నదో ఉన్నది అది. కానీ హైదరాబాద్లో చంటి బిడ్డలను వేసుకొని ఫుడ్ బోర్డింగ్ చేస్తూ ఉన్నారు. ఇన్ని రోజులు ఫుడ్ బోర్డింగ్ ఎవరు చేస్తూ ఉండే? ఇన్ని రోజులు ఫుడ్ బోర్డింగ్ ఎవరు చేస్తూ ఉండే? ఇన్ని రోజులు ఫుడ్ బోర్డింగ్ ఎవరు చేస్తూ ఉండే? కాలేజ్ యువత చేస్తూ ఉండే. కాలేజ్ యువత కూడా ఈ మధ్య ఫుడ్ బోర్డింగ్ చేయడం కాదు కదా, కనీసం నిలబడడానికి జాగలేదు.
అక్కడ మహిళలు ఫుట్ బోర్డింగ్ చేస్తూ ఉన్నారు చంటి బిడ్డలను వేసుకొని. జరగరానిది ఏమైనా జరిగితే ఎట్లమ్మా అంటే కండక్టర్ల మీద తిరగబడతా ఉన్నారు, బస్ డ్రైవర్ల మీద. నీకెందుకు నీకు నీ పైసలు నీకు వస్తున్నాయి కదా జీతం తీసుకొని పో, మేము ఎక్కుతాం, మేము ఎట్లా నిలబడతామని చెప్పి బస్ డ్రైవర్ల మీద. దయచేసి మహిళలు కూడా ఆలోచించాలి. ఒక బస్సు కాకపోతే ఇంకో బస్సు, అర్ధ గంటలో పోయేది గంటలో పోవచ్చు, లేట్ అయినా కావచ్చు. కానీ ఫుట్ బోర్డింగ్ చేయడం చాలా దారుణమైన విషయం. ఎందుకంటే అక్కడ సైడ్ల నుంచి హైదరాబాద్లో అయితే ప్రత్యేకంగా ఓవర్టేక్ చేసే కార్యక్రమంలో మీరు తాకినా అక్కడ ఉన్నటువంటి వ్యక్తికి ఇబ్బంది అవుతుంది, మీకు ఇబ్బంది అవుతుంది. ఆ రన్నింగ్లో ఏమైనా జరిగే అవకాశం ఉన్నది. దయచేసి ఆలోచించి బస్సు పథకాన్ని యూజ్ చేసుకోండి. ఒకసారి జీవో పాస్ అయినాక దాన్ని వద్దంటే కూడా తెలంగాణ సమాజం తిరగబడుతుంది. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించండి. ఫుట్ బోర్డింగ్ దయచేసి.